మూర్ఖతయే విజ్ఞానమా? కవి పండితులధిపతులు మూర్ఖతనే పోషింతురా, మూర్ఖతయే విజ్ఞానమా? సత్యము చెప్పేటి గురుల చచ్చిన నమ్మరు, అబద్ధాల అయ్యలనే నమ్మి చెడిపోదురు. మూర్ఖతయే విజ్ఞానమా? మూర్ఖతయే విజ్ఞానమా? జగద్గురులు శంకరులే వక్రించిరి వేదమును, సొంత కావ్యములు రాశిరి వేదాంతము పేరున. జగద్గురులు శంకరులే వక్రించిరి వేదమును, సొంత కావ్యములు రాసి వేదాంతము పేరున. పండిత పీఠాధిపతులు ఎవరి గొప్ప వారిదని, పండిత పీఠాధిపతులు ఎవరి గొప్ప వారిదని సొంత కథలు రాశారు పేరు పెట్టి వేదములని. మూర్ఖతయే విజ్ఞానమా? మూర్ఖతయే విజ్ఞానమా? పరలోక దేవుడట పాపములు కడుగునట, బాధలన్నీ పోవునట, స్వర్గము రాసిచ్చునట, శిలలు కళ్ళు తెరుచునట, మహిమలెన్నో చూపునట, శిలలు కళ్ళు తెరుచునట, మహిమలెన్నో చూపునట, గారడి వింతలు చేసి నిజమని నమ్మించిరి. మూర్ఖతయే విజ్ఞానమా? మూర్ఖతయే విజ్ఞానమా? అవతార పురుషులైన అవధూత సాధులైన ఏ బాబా ఋషులైనా మనుషులనే తెలుసుకో. పరమహంసలైనా మహాప్రవక్తలైనా, పరమహంసలైనా మహాప్రవక్తలైనా అమ్మ కడుపునున్నవాడు సృష్టికర్త కాడెవడు? మూర్ఖతయే విజ్ఞానమా? మూర్ఖతయే విజ్ఞానమా? దుష్టుల చెండాడిరి దేశము రక్షించిరి నాటి రామకృష్ణయలు ప్రజల మేలు కోరిరి. యోగి వేమనైనా వీరబ్రహ్మమైన.
యోగి వేమనైనా వీరబ్రహ్మమైనా పరతత్వము నెరిగిల్చిన గురువులుగా నెంచుము. మూర్ఖతయే విజ్ఞానమా, మూర్ఖతయే విజ్ఞానమా. దేశానికి లోన బయట దుష్టులెందరున్నారు, దేశానికి లోన బయట దుష్టులెందరున్నారు. ఈ దేవులు దూతలను వాళ్ళ చంపమనండి. దేశ రక్ష జరుగు జనులు బాగుపడును, దేశ రక్ష జరుగు జనులు బాగుపడును. చేతగాని మహిమలతో జనుల చంపుటెందుకు? మూర్ఖతయే విజ్ఞానమా, మూర్ఖతయే విజ్ఞానమా. కవి పండితులధిపతులు మూర్ఖతనే పోషింతురా, మూర్ఖతయే విజ్ఞానమా. లోకములో ఉన్నదంతయు కూడా మూర్ఖతనే. ప్రజలు ఆచరించే విధానాలన్నీ మూర్ఖతయే. మరి ఏ విధమైనటువంటి జ్ఞానము వాటి యందు లేదు అని ఈ పాటలో చెప్పబడుతున్నది. పరలోక దేవుడు పాపములు కడుగును, ప్రక్షాళన చేయును, ఇటువంటి మతాలు, శిలలు కళ్ళు తెరుస్తాయి, మహిమలు చూపుతాయి అని ఇటువంటి ప్రచారాలు ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. యూట్యూబుల్లో మచ్చుగా విన్నాను నేను. రాతి బొమ్మలు జడ పదార్థములకు కళ్ళు ఎట్టుంటాయి, ఎట్లా తెరుస్తాయి అని తెలివిలే మనకు. వాడు ఏ చెప్తే అది వింటాం. దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయమంటే సరే అంటాడు. ఎట్లా ఈనుతుందిరా అని తెలివిలే. మానవులు అటువంటి మూర్ఖతలో ఉండారు. అవతార పురుషులు అంటారు రాముడు, కృష్ణుడు. వాళ్ళు కూడా గొప్పవాళ్ళుగా జనించి లోకానికి జ్ఞానబోధ చేసి లోకములో చెడ్డ వాళ్ళను చంపి మంచి వాళ్లకు మేలు చేసిన ఒక మహనీయులు మాత్రమే. సృష్టికర్త కాదు. సృష్టికర్త అన్నటువంటి ఆ దైవానికి రూపము లేదు. నా తస్య ప్రతిమ అస్తి, నాకు ప్రతిమ లేదు, రూపం లేదు అని వేదములో భగవంతుడు చెప్పాడు. నేను అంతటా ఉన్నాను. ఆకాశం ఎట్లా ఉందో, ఎంతటా ఉందో, నిండి ఉందో, ఆకాశములాగా నేను నిండి ఉన్నాను. ప్రతి ఒక్క వస్తువులో, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క స్థలంలో కించిత్తు ఒక్క సూది మొన మోపిన స్థలము కూడా ఖాళీ లేకుండా నిండి ఉన్నాను అని భగవంతుడు చెప్పాడు.
అట్లా వేదములో జ్ఞానం చెబితే భగవంతుడు మనము తిరుపతిలో ఉన్నాడు, కాశీలో ఉన్నాడు, పూరి జగన్నాథం దగ్గర ఉన్నాడు, లేదా అక్కడ కేదార్నాథ్కు పోతే ఈ లింగం కనిపిస్తుంది, అది కనిపిస్తుంది. హో వెర్రి శాస్త్రాలు, పిచ్చి శాస్త్రాలు ఇవన్నీ. ఎక్కడ కనిపిస్తుంది? అక్కడ కేదార్నాథ్లో ఉండేది. అక్కడ పైన ఒక పెద్ద సొరంగం ఉంది. అక్కడ ఉండబడినటువంటి ఆ మంచు ప్రదేశం కాబట్టి ఆ మంచు రాలి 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 ఒక కుప్పగా తయారవుతుంది. అదే లింగము అనుకుంటున్నారు మానవులు. కానీ ఆ లింగము మళ్ళీ ఎండాకాలం వచ్చే కరిగిపోతుంది మంచు, అప్పుడు పోతే ఉండదు. అందుకని ఆ చలికాలం వానకాలమే ఆ ప్రయాణాలు పోతారు, ఎందుకంటే అది ఉండదు అని. ఇది ఒక విశేషమా? ఇది ఒక భగవంతుడి దర్శనమా? మనకు బుద్ధి లేకదు పోతున్నారు, ఆపదలకు గురి అవుతున్నారు, చస్తున్నారు, బాధలు పడుతున్నారు. అయినా భగవంతుని దగ్గరికి పోతే చస్తే పుణ్యములే. ఎట్లా వస్తుందయ్యా? నీ బుద్ధి లేకుండా పోయి అక్కడ పోయి చూసి తిరిగి అగసాట్లు పడి చస్తే భగవంతుడికేమి ముద్దు? నిజమైన భగవంతుని తెలుసుకో. అణువణువున ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. అటువంటి భగవంతుని తెలుసుకో అని చెబుతున్నాడు. ఆహా లేదు, ఆ ఊళ్ళో ఉన్నాడు, ఈ ఊళ్ళో ఉన్నాడు అంటారు. ఊళ్ళో సోడమ్మ ఉంటే చాలదు అని చెప్పి నందవరం పోతేనే ఇది ఉత్తత్త సోడమ్మ, దీనికి మహిమ లేదు, ఇట్లా కూస్తారు. మరి ఇది అజ్ఞానం కాదా? ఏ ఒక్క దేవతను నమ్ముతున్నారు వీళ్ళు? మూర్ఖులు కాదా? ఒక్క దేవతలైనా వాళ్ళు ఇంటి దేవుడు కాదు, ఈది దేవుడు అని కానీ ఒక పేరు ఎంచుకుంటారు, దాన్నే నమ్ముకొని బతకచ్చు కదా. మూర్ఖత. ఏది నమ్మరు, ఏ దానికి ఆశ్రయం ఇవ్వరు, మంచిని ఆచరించరు, హింసా మార్గాన్ని విడువరు, ఒక నియమముతో బ్రతుకు జీవించరు, ఒక నియమముతో అగ్నిహోత్రం చెయ్యరు, వేదాన్ని పాటించరు. ఏ విధంగా పూజ అవుతుంది, సిద్ధిస్తుంది? ఈ విధంగా మనము ఎత్తుకుంటూ పోతే గొప్ప వాళ్ళంతా ఉండినా కూడా వాళ్ళు జ్ఞానులుగా ఉండి మానవులకు బోధించారు. వాళ్ళు బోధించినా వినలే. వేమన బోధించాడు. శిలను ప్రతిమగ చేసి చీకటిలో పెట్టి మ్రొక్కవలది కను మూఢులారా, ఉల్లమందు బ్రహ్మముండుట తెలియుడి విశ్వదాభిరామ వినురవేమ చెప్పాడు. బ్రహ్మం చెప్పాడు, చిల్లర్రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడుదురా ఒరే ఒరేని అని ఎంతోమంది బోధించారు జ్ఞానాన్ని. దాన్ని వింటే కదూ వాళ్ళ బొమ్మలు పెట్టి మొక్కుతారు, వాళ్ళ బొమ్మలు పెట్టి టెంకాయలు కొడతారు తప్ప వాళ్ళు చెప్పింది వినరు. రాముడు ఆచరించిన విధానాన్ని ఆచరించు. రాముని పూజ చేస్తున్నా అంటే కృష్ణుడు చెప్పిన విధానాన్ని పాటించు. కృష్ణుడి బొమ్మను పెట్టి పూజ చేస్తావు. ఆ విధానాలు వాళ్ళు చెప్పినటువంటివి ఆచరించాలి. వాళ్ళు మహనీయులు, వాళ్ళు ఆచరించి గొప్ప వాళ్ళు అయిపోయినారు. మనం గొప్ప వాళ్ళు కావాలి. ఆ బొమ్మలు పెట్టుకొని పూజ చేస్తే మనం ఎట్లా అవుతాము?
మరి వాళ్ళు మహిమలు చూపుతారు, ఇవి అవి బాబాలు వాళ్ళు వీళ్ళు అంటారు. ఈ మహిమలతో మరి పాకిస్తాన్ ఎప్పుడు మనల్ని చంపుతూ ఉంది కదా, వాళ్ళ దొంగలు చంపొచ్చు కదా దుష్టులను. చేత కాదు ఈ ముండమోపి బాబాలకు, ఏది చేత కాదు, వాళ్ళని చంపొచ్చు కదా. మరి లోకంలో ఉండే దేశంలో ఎంతో దుష్టులు దొంగలు ఎంతో ప్రజలను నాశనం చేస్తారు, వాళ్ళని చంపొచ్చు కదా. ఇంట్లో కూర్చొని మంత్రాలు వేసి మహిమలు చూపించే వాళ్ళని చంపొచ్చు కదా. చేత కాదు. మూర్ఖులను మోసం చేయడానికి మాత్రమే ఈ బాబాలకు చేత అవుతుంది. వాళ్ళ నుండి డబ్బులు దోసుకోను, వాళ్ళ మూర్ఖపు మార్గాల్లో పయనింపజేసి వాళ్ళ ఆస్తిపాస్తులు వాళ్ళు మాత్రము పెద్ద గొప్పగా మంచి మంచి బిల్డింగులు కట్టుకొని వాళ్ళ యొక్క పూజలు పొందుతూ ప్రజలతో ధనములు సంపాదించుకుంటూ అష్టభోగా అనుభవిస్తుంటారు ఈ బాబాగాళ్ళు. మరి ఇది సత్యం కాదా? తెలుసుకోండి. కాబట్టి మనము వాళ్ళు చేతగాని మహిమలతో అవసరం లే. ఆ మహిమలు చూపించి గొప్ప వాళ్ళతో ఈ యొక్క దుష్టులను చంపండి. అప్పుడు వాళ్ళ మహిమ ఒప్పుకుంటారు. ఎక్కడుంది మహిమ? మానవునికి ఏ మహిమ రాదు, ఎవరిని నాశనం చేసే మహిమ రాదు. ఏదో ఒక వస్తువు ప్రయోగం చేసి ఏదో ఒక విష పదార్థాలను ప్రయోగం చేస్తేనే కానీ చావడు. మంత్రాలతో ఒక ఎంటిక కూడా తెగదు. ఇది తెలుసుకోవాలి. కాబట్టి మనమందరము కూడా ప్రతిదీ కూడా సత్యాన్ని మాత్రమే సైన్స్ ప్రకారం శాస్త్ర ప్రకారము తెలుసుకొని జీవించాలి.